శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ధనుర్మాసంలో నేడు ఏడవ రోజు. ఈ ధనుర్మాసం నెల రోజులు విష్ణువుని స్తుతిస్తూ ప్రతిదినం గోదాదేవి రచించిన పాసురాలను వైష్ణవాలయాల్లో పాడతారు. పాసురాల్లో ఆరవ పాసురం నుంచి పది పాసురాల వరకు గోదాదేవి చెలులతో కలిసి పూలను సేకరిస్తోంది. పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఉంటాయి. ఇక్కడ నుండి ఒక్కొక్క రోజు ఒక్కొక్క వర్ణనతో గోపికలను నిద్రలేపుతూ ఉంటాయి. పక్షుల కిలకిల రావాలు, రంగురంగుల పూలు, వెన్నను చిలికినప్పుడు వచ్చే సంగీత ధ్వనులు, ఆలమందల మెడలోని చిరుగంటల సవ్వడి, దేవాలయాల్లో వినిపించే శంఖారావం మొదలైన వాటి వర్ణనలు ఉంటాయి. ఉదయాన్నే గోదాదేవి ఒక్కొక్కరింటికి వెళ్ళి తన చెలులను తట్టి లేపుతూ వారిని నదిలో స్నానానికి సిద్ధం చేస్తోంది. విష్ణువు యొక్క అవతారాలను పొగుడుతుంది. ఆండాళ్ తిరువడిగళే శరణం. கீசு கீசென்றுங்கும் ஆனை சாத்தன் கலந்து பேசின பேச்சரவம் கேட்டிலையோ பேய் பெண்ணே காசும் பிறப்பும் கலகலப்ப கை பேர்த்து வாசனருங்குழல் ஆய்ச்சியர் மத்தினால் ஓசைப்படுத்த தைரரவம் கேட்டிலையோ நாயக பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் தீரா ఏలోరెంబావాయ్. భగవంతుణ్ణి సేవించడం కంటే భగవద్భక్తి నిండి భగవంతుని సేవించటం కంటే భగవద్భక్తి నిండి ఉన్న మహనీయుడిని సేవించటమే ఉత్తమము. కీసు కీసు అంటూ పక్షులు మాట్లాడుతున్నాయి. కళందు పేసిన పేచ్చరవం కెట్టిలయో. పక్షులు వాటి ఆహారం కోసం వెళ్ళడానికి ఒకదానితో ఒకటి కలిసి ఎడబాస్తున్నాయేమో అని బాధతో మాట్లాడుతున్నాయి. మీకు వినపడట్లేదా? కేవలం మేం నిలుచుని చెట్టు మీద పక్షులే కాదు ఎంగుం అని అన్ని చెట్ల మీద పక్షులు అరుస్తున్నాయి అంటూ ఆండాల్ తల్లి భరద్వాజ పక్షి గురించి చెబుతోంది. ఈ పక్షులు కేరళ తమిళనాటి తీర ప్రాంతాలలో ఉంటాయి. ఇక్కడ భరద్వాజ ఋషిని గుర్తు చేస్తోంది ఆండాల్ తల్లి. ఎనిమిదవ పాసురం మరియు దాని అర్థాన్ని తెలుసుకోవడానికి ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.